జై తెలంగాణ. ఇవాళ కోదాడ పట్టణంలో తమ్ముడు కర్ల రాజేష్ గారి కుటుంబ సభ్యులతో ఉన్నాం. కర్ల లలితమ్మ వాళ్ళ అమ్మగారు, అట్లానే వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అమ్మమ్మ అందరితోని మరి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అనేక మంది ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు, అదేవిధంగా దళిత సంఘాలకు సంబంధించి ఎంఆర్పిఎస్కి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఉన్నారు. మరి అందరిది ఒకటే ఆవేదన, ఒకటే బాధ. అసలు కర్ల రాజేష్ అనేటటువంటి బిడ్డ 1,00,000 రూపాయల విషయంలో అతన్ని అరెస్ట్ చేసి ఒక నిండు ప్రాణాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ బలి తీసుకోవడం జరిగింది.
అన్నా నువ్వు ఏడది ఇట్లా రారాదన్నా, మేము తీసుకుంటాం దాంట్లో చేరి.
ఈ ప్రభుత్వం దయలేకుండా అతను చనిపోయిన తర్వాత కూడా, రాజేష్ చనిపోయిన తర్వాత కూడా కనీసం ఒక ప్రాపర్ ఎంక్వైరీ చేయడం కానీ, ఒక ప్రాపర్ చర్యలు తీసుకోవడం కానీ చేయలేదు. అంటే సిస్టమేటిక్గా ఎట్లా అయితే అన్ని రకాల ప్రూఫ్స్ తప్పించే విధంగా స్టేషన్ బెయిల్ ఇవ్వాల్సినటువంటి కేసులో రిమాండ్ చేయడం, ఒక 4 రోజులు అసలు ఎక్కడ ఉన్నాడో, ఏ జైల్లో ఉన్నాడో తెలియకుండా ఆ బాబుని తిప్పడం, హుజూర్ నగరు అన్ని రకరకాల పోలీస్ స్టేషన్లలో పెట్టుకుంటూ రిమాండ్ చూపించకపోవడం చాలా దారుణంగా. అంటే అసలు హైదరాబాద్లో, తెలంగాణలో ఉన్నట్టు కాకుండా ఎక్కడో వేరే ప్రాంతంలో, వేరే దేశంలో కనీస మానవ హక్కులు లేని చోట ఉన్నట్టుగా ఈ ప్రభుత్వం ప్రవర్తించడం అయితే సరికాదు. దీన్ని చూస్తూ ఎవరు ఊరుకోబోరు. మరి మొట్టమొదటి రోజు ఇక్కడికి విశారదన్ గారు వచ్చినారు. వచ్చినప్పుడు వారితో పాటు అనేక మంది ఇక్కడ జాగృతి నాయకులు, ఇక్కడ స్థానిక నాయకులు, అదేవిధంగా పెద్దన్న మందకృష్ణ మాదిగ గారు, మరి వారు వచ్చి వారు గట్టిగా మాట్లాడిన తర్వాత ఇంకా పెద్ద ఎత్తున ప్రభుత్వ యంత్రాంగంలో కదలిక వచ్చింది. అయితే ఈ కదలికలో కూడా విచిత్రం ఏంటంటే సిఐ ఒక బీసీ బిడ్డను సస్పెండ్ చేశారు, ఎస్ఐ ఒక అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తిని మాత్రం కాపాడి పెడతా ఉన్నారు. ఇంకా అనేకమైనటువంటి అంశాలు ఇందులో ఉన్నాయి. చాలా చాలా అనుమానాలు ఉన్నాయి. పోస్ట్ మార్టం చేసిన విధానం కావచ్చు, అనేక అంశాల్లో అనుమానాలు ఉన్నాయి. కుటుంబానికి అనుమానం నివృత్తి చేయడం లేదు. ఎస్సీ ఎస్టీ కమిషన్ నుండి ఎప్పుడైతే స్టాండర్డ్గా వచ్చేటటువంటి కొంత అమౌంట్ ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు వస్తుందో అది వచ్చింది తప్పితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి మరి ఇంత అన్యాయం జరిగింది మా వల్ల, దీన్ని సరిదిద్దుకుందాం అనేటటువంటి ఆలోచన లేదు. స్థానిక శాసనసభ్యురాలు గౌరవనీయులు పద్మావతమ్మ గారు ఎప్పుడు ఎక్కడికి పోయినా ఒక మాట చెప్తుంటారు. ఏ గుళ్ళోకి వెళ్ళినా కూడా ఆమె ఏం చెప్తారంటే, నాకు పిల్లలు లేరు, నా నియోజకవర్గ పిల్లలే, నేను వీళ్ళ మీదనే అర్చన చేపిస్తా ఈ పేరు మీద అని చెప్తుంటది. నాకు చాలా మంచిగా అనిపించింది. అమ్మ పద్మావతమ్మ, మరి కర్ల రాజేష్ నీ బిడ్డ కాదమ్మా? కర్ల రాజేష్ నీ నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తి కాదా? మరి ఆ బిడ్డ మరణం ఇవాళ నిన్ను కలిసివేయడం లేదా? పద్మావతమ్మ గారు నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు ఈ ప్రాంతం ఎమ్మెల్యే, ఇంత పెద్ద విషయం ఇక్కడ జరిగితే, పోలీస్ అట్రాసిటీ జరిగితే, ఒక బిడ్డ, ఒక నవ యువకుడు చనిపోతే మీరు కనీసం మాట్లాడకపోవడం ఏంది? 1,00,000 రూపాయల కోసం నిండు ప్రాణాన్ని ఫోటోలు పెట్టుకుంటాడా? ఆ పిల్లగాడు అక్కడికి కూడా పౌరుషానికి రేషానికి 1,00,000 రూపాయలు విత్డ్రా చేసుకొని పోయి వాళ్ళ మొహాన కొట్టాడు కూడా. అయినా సరే జాలి లేకుండా ఆ అబ్బాయి ఆరోగ్యం పాడయ్యేటట్టుగా. అదేవిధంగా ఇందులో జైల్స్ డీజీ గారిని కూడా నేను అడుగుతా ఉన్నా, మరి హుజూర్ నగర్ జైలు నుంచి తీసుకుపోయి 3 ప్రభుత్వ ఆసుపత్రుల్లో చూపించడమని చెప్తా ఉన్నారు. ఎవరి రెస్పాన్సిబిలిటీ ఉండాలి? జైలు అధికారులు రెస్పాన్సిబిలిటీ ఉండాలి. మరి రెగ్యులర్ పోలీస్ ఎందుకు ఇన్వాల్వ్ అయినారు ఇందులో? ఎవ్వరు కూడా సమాధానం చెప్పనటువంటి ప్రశ్న. డీజీపీ గారిని మేము అనేక విషయాల్లో ఇట్లా పోలీస్ అట్రాసిటీస్లో కలుస్తామంటే కనీసం వారు అపాయింట్మెంట్ ఇస్తలేరు. డీజీపీ గారు ఒక పక్క నేరం పెరిగిపోతుంది రాష్ట్రంలో అంటుంటే కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు.